Desember పదిహేనవ తారీఖు ఆదివారం రోజున pournami రానుంది. ఈ pournami రోజున ఒకే ఒక్క mandharam aku, అలానే కొద్దిగా రాళ్ల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా వాటన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, ప్రేమ సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యాపారంలో నష్టం రావటం కావచ్చు, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, అనారోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం. అంతేకాదు ఇంకా మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు అయినా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి, ఖచ్చితంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక వీరి సెల్ నంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ సమస్యలను తొలగించుకోండి. upputho ఈ పరిహారం చేయండి. ఇక మీరు కోటీశ్వరులు కావటాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. అంతేకాదు mandharam aku అనేది చాలా పవిత్రమైనటువంటిది. అలానే మార్గశిర pournami అనేది ఆదివారంతో కలిసి వస్తుంది. ఇలా ఆదివారంతో pournami కలిసి వస్తే ఆ రోజు ఎంతో పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. ఆదివారము మార్గశిర pournami రోజున ఒకే ఒక్క మందారమాకు కొద్దిగా రాళ్ల ఉప్పు. ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మీ జీవితాన్ని మార్చేస్తుంది. అంటే మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆర్థిక పరంగాను లేదా ఇతర ఎలాంటి చెడు ప్రభావాలు ఉన్నా, అనేక రకాల సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో ఎలాంటి సమస్యలైనా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. pournami చాలా శక్తివంతమైనటువంటిది. pournami రోజుల్లో చేసే పరిహారాలు వందకి వంద శాతం ఫలితాన్ని ఇస్తాయి. మరి pournami రోజున ఎలాంటి పరిహారాలు చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా pournami రోజుల్లో చేసే ఈ పరిహారాలు మనకు ఎలాంటి అదృష్టాన్ని కలిగింపజేస్తాయో కూడా తెలుసుకుందాం. pournami అంటే చాలా విశేషమైనటువంటిది. ఈ pournami రోజున మనం mandharam aku upputho చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా సకల దరిద్రాలను తొలగిస్తూ ఉంటుంది. pournami రోజున చేసేటటువంటి mandharam aku ఉప్పు పరిహారం అనేది మన దరిద్రాన్ని దూరం చేస్తుంది. నిజానికి మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉన్నా, లేదా మనకు జీవితంలో రకరకాల కష్టాలు కలిగినా, లేదా మనం జీవితంలో సంతోషంగా లేకపోయినా, సుఖంగా లేకపోయినా, ఖచ్చితంగా మనకు ఎలాంటి అదృష్టం లేకపోయినా లేదా ఇతర సమస్యలు ఉన్నా దానికి కారణం నరదృష్టి. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని తొలగించుకోవటానికి ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది.
నరదృష్టి ఒక్కటి ఉంటే మనం జీవితంలో ఎదగలేము అని శాస్త్రం చెబుతుంది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అని, నరదృష్టి భయంకరమైనటువంటిది అని శాస్త్రం వివరిస్తుంది. అలాంటి నరదృష్టిని తొలగించుకోవటానికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం వల్ల మన కష్టాలు, దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. ఎంతో పవిత్రమైనటువంటి పరిహారం. అలానే మార్గశిర pournami ఆదివారం. నిజానికి ఆదివారంతో కలిసి వచ్చేటటువంటి ఏ రోజు అయినా, అంటే అమావాస్య అయినా pournami అయినా చాలా శక్తివంతమైనటువంటిది. ఆదివారం రోజున ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మన యొక్క దరిద్రం అనేది తొలగిపోతుంది. అంతేకాదు, ఆదివారం అంటే దృష్టి దోషాన్ని, నరదృష్టిని తొలగిస్తూ ఉంటుంది. ఆదివారం రోజున చేసే పరిహారం అనేది మన దృష్టినే కాకుండా, దరిద్రాన్నే కాకుండా మనకు అదృష్టాన్ని కూడా కలిగింపజేస్తూ ఉంటుంది. ఆదివారం చాలా పవిత్రమైనటువంటి రోజు. ఆదివారం రోజున ఎలాంటి పరిహారాలు చేసినా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితాలు ఉంటాయి. ఇలా ఆదివారం రోజున చేసే పరిహారాలు అనేవి మన దరిద్రం మన దరిద్రాన్ని తొలగించుకోవటానికి బాగా ఉపయోగపడుతుంది. అయితే ఆదివారంతో కలిసి వచ్చినటువంటి ఈ pournami రోజున మరి ఎలాంటి పరిహారం చేయాలో తెలుసుకుందాం. మనకు జీవితంలో చాలా రకాల కష్టాలు ఉంటాయి. ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉంటాయి. అంతేకాదు, ఎవరితో చెప్పుకోవాలో, ఏం చేయాలో, ఎలాంటి పనులు చేయాలి అనేది అర్థం కాదు. కొన్నిసార్లు ఎలా ఎలాంటి పనులు చేసినా కూడా కలిసి రావు. ఇలా అనేక రకాల సమస్యలు అనేవి మనల్ని వేధిస్తూ ఉంటాయి. మనకు అనేక రకాల దరిద్రాలను కూడా తెచ్చిపెడుతూ ఉంటాయి. మనం జీవితంలో ఏది చేయాలి అన్నా ఏదో ఒక సమస్య ఎదురవుతూ ఉంటుంది. ఇలా రకరకాల కష్టాలు అనేవి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలాంటి ఇబ్బందుల నుండి బయటికి రావాలి అన్నా, లేదా మనం జీవితంలో ఇంకా ఎదగాలి అన్నా, జీవితంలో అదృష్టం కలిసి రావాలి అన్నా, ఇలా రకరకాల సమస్యలు తొలగిపోయి మన జీవితం అనేది మారిపోవాలి అన్నా ఖచ్చితంగా మనకు అదృష్టం అనేది కలగాలి అంటే మర్చిపోకుండా ఈ పరిహారం అనేది చేయవలసి ఉంటుంది. అంతేకాదు, మనం జీవితంలో ఎదగటానికి కూడా ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. మనం జీవితంలో ఎదగాలి అన్నా, అలానే మనం జీవితంలో రకరకాల సమస్యల నుండి బయటపడాలి అన్నా, డబ్బు చేతి నిండా నిలవాలి అన్నా, లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అన్నా ఈ pournami రోజున మర్చిపోకుండా కేవలం mandharam aku upputho ఈ పరిహారం చేయండి. mandharam aku అనేది చాలా శక్తివంతమైనటువంటిది. అంతేకాదు, mandharam aku అనేది మన దరిద్రాన్ని తొలగిస్తుంది. mandharam aku అనేది తప్పకుండా మన సమస్యలను తొలగిస్తుంది. mandharam ఆకుతో చేసే ప్రతి పరిహారం కూడా మనకు మంచి ఫలితం ఇస్తుంది. అందుకే mandharam ఆకునే ఖచ్చితంగా ఈ పరిహారానికి ఉపయోగిస్తూ ఉండాలి. అంతేకాదు mandharam చెట్టుని కూడా తప్పకుండా ఇంట్లో పెంచుకుంటూ ఉండాలి. mandharam చెట్టుని ఇంట్లో పెంచుకోవటం వల్ల మనకు ఏదైతే దరిద్రం ఇంట్లోకి వస్తుందో ఆ దరిద్రం అనేది రాకుండా ఉంటుంది. దరిద్రం నుండి బయటపడుతూ ఉంటాము. దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా మనం జీవితంలో ఎదగాలి అన్నా, అదృష్టం కలగాలి అన్నా, మనకు జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉండాలి అన్నా ఖచ్చితంగా ఈ పరిహారాలు చేయవలసిందే. ఈ పరిహారాల వల్ల మన దరిద్రం అనేది అసలు ఖచ్చితంగా తొలగిపోతుంది. మన దరిదాపుల్లో కూడా ఉండదు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క mandharam aku పరిహారం అనేది pournami రోజున మాత్రమే చేయాలి. pournami రోజుల్లో చేసే కొన్ని పరిహారాలు అనేవి ఖచ్చితంగా మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగిస్తాయి. అంతేకాదు మనకు విపరీతమైన అదృష్టాన్ని కూడా కలిగింపజేస్తాయి. మందారమాకు పరిహారాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేయవలసిందే. ఇక pournami రోజుల్లో మన యొక్క దరిద్రాన్ని తొలగించుకోవటానికి అద్భుతమైనటువంటి రోజుగా పరిగణించబడుతుంది. మన చుట్టూ ఉండే దరిద్రం కావచ్చు, మనకు ఉండే దృష్టి దోషం కావచ్చు, వీటి నుండి విముక్తిని పొందాలి అన్నా ఖచ్చితంగా మనం ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే మన దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. దరిద్ర బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మన దరిద్రాలను తొలగించుకోవటానికి ఈ pournami అందులో ఆదివారంతో కలిసి వచ్చింది కనుక ఈ pournami అనేది మనకు ఎంతో అద్భుతంగా విశేషంగా ఉపయోగపడుతుంది. మరి ఈ pournami రోజున మందారమాకుతో ఎలాంటి పరిహారాలు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మందారమాకు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. అంతేకాదు pournami కూడా చాలా పవిత్రమైనటువంటిది కనుక ఈ pournami రోజున మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే మన దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఎవరితో చెప్పుకోలేని సమస్యలు కూడా తొలగిపోతాయి. ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలతో పాటు మన చుట్టూ ఉండే దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు అదృష్టం కూడా మనకు విపరీతంగా కలిసి వస్తుంది. ఇక మందారం ఆకుతో మరి ఈ pournami రోజు ఎలాంటి పరిహారం చేయాలో తెలుసుకుందాం. mandharam aku అనేది చాలా శక్తివంతమైనటువంటిది. మన ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది. ఈ mandharam aku వల్ల ఆర్థిక సమస్యలు, ఆర్థిక కష్టాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. మరి mandharam ఆకుతో ఎలాంటి పరిహారాలు చేయాలి అంటే ముఖ్యంగా ఈ pournami రోజున సాయంకాలం తప్పకుండా ప్రధాన ద్వారాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అంతేకాదు ఈ యొక్క ప్రధాన ద్వారం దగ్గర శుభ్రంగా ఉంచుకోవాలి. అంతేకాదు ప్రధాన ద్వారం దగ్గర పరిశుభ్రంతో పాటు చాలా ప్రశాంతంగా ఉండేలాగా చూసుకోవాలి. మంచి సువాసన కూడా ఉండాలి. ఇలా మంచి సువాసన అలానే మంచి అంటే వాసనతో పాటు అక్కడ దీపం కూడా వెలుగుతూ ఉండాలి. ఇలా ప్రధాన ద్వారం దగ్గర దీపం ఇలా వెలుగుతూ ఉండటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. అలానే ప్రధాన ద్వారం దగ్గర తప్పకుండా మంచి అంటే సువాసన అనేది తప్పకుండా ఉండాలి కనుక అక్కడ కొద్దిగా అత్తరుని కానీ పన్నీరుని కానీ చల్లుతూ ఉండాలి. ఇలా చల్లటం వల్ల లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది.
mandharam ఆకుతో చేసే ప్రతి పరిహారం కూడా ఖచ్చితంగా మనకు మంచి. మరి mandharam ఆకుతో ఎలాంటి పరిహారం చేయాలి అంటే ముందుగా ఒక మంచి mandharam ఆకుని తీసుకోవాలి. మంచి అంటే చినుగులు ఏమీ లేకుండా చూసుకోవాలి. చినుగులు ఏమీ లేకుండా ఉండేటటువంటి మంచి mandharam ఆకుని తీసుకోవాలి. ఆ mandharam ఆకుని శుభ్రం చేసి దానిపైన కొద్దిగా రాళ్ల ఉప్పుని వేయండి. అలా ఆ mandharam ఆకుపైన రాళ్ల ఉప్పుని వేసి అందులోనే కొన్ని నల్లటి నువ్వులను వేయండి. నల్ల నువ్వులు కానీ ఎర్రటి mandharam పువ్వుని కానీ పెట్టండి. ఎర్రటి mandharam పువ్వు సూర్య భగవానునికి చాలా ఇష్టం. నల్ల నువ్వులు అంటే అది శనీశ్వరునికి చాలా ఇష్టం. కాబట్టి నల్ల నువ్వులను తప్పకుండా వేయాలి. అలా నల్ల నువ్వులు లేదా mandharam ఆకును వేసి తర్వాత మనం ఈ యొక్క mandharam ఆకు వేసినటువంటి దానిని దానిని ఒక ప్లేట్లో పెట్టాలి. మనం వేసినటువంటి mandharam ఆకు పైన ఉప్పు, ఉప్పు పైన మనం ఏదైతే వేసామో ఉప్పు పైన దానిని అంటే తప్పకుండా ఒక ప్లేట్లో పెట్టాలి. అది ఉప్పు అంటే ఏదైనా మట్టి ప్లేట్ అయినా లేదా రాగి ప్లేట్ అయినా తీసుకోవాలి. అలా రాగి ప్లేటు లేదా మట్టి ప్లేటుని తీసుకొని దానిని తప్పకుండా మనం ఒక ప్లేట్లో పెట్టేయాలి. దానిపైన ఎర్రటి mandharam పువ్వు, ఎందుకంటే mandharam పువ్వు కూడా దృష్టి దోషాన్ని చాలా సులువుగా తొలగిస్తుంది కనుక mandharam పువ్వుని కూడా పెట్టుకోవాలి. అంటే ఆ ఉప్పు పైన పెట్టేసి దానిని ఈశాన్యం దిక్కున పెట్టండి. ఇలా ఈశాన్యం దిక్కున mandharam పువ్వుని పెట్టడం వల్ల ఖచ్చితంగా మన దరిద్రం తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. దరిద్రమైనటువంటి జాతకులు కూడా అదృష్టవంతులుగా మారిపోతారు. కనుక mandharam ఆకుతో ఈ పరిహారం చేయండి. తర్వాత దానిని మరుసటి రోజున తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేస్తే సరిపోతుంది. ఇక మనకు ఉండే కష్టాలు దరిద్రాలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇలా చేస్తే తప్పకుండా మన సమస్యలు తొలగిపోతాయి. దాన్ని ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ లేదా పారే నీటిలో కానీ వేసేస్తే సరిపోతుంది. డబ్బు నాలుగు వైపుల నుండి వస్తుంది. మీకు డబ్బు రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రదేశ అంటే ఏదైతే దుష్టశక్తులు ఉంటాయో వాటి ప్రవేశం అనేది ఆగిపోతుంది. డబ్బు రాకుండా ఆపే దుష్టశక్తులు తొలగిపోతాయి. మన ఇంట్లో డబ్బు రాకుండా ఆపే చెడు శక్తులు ఎన్నో ఉంటాయి. వాటి వల్ల మన ఇంట్లోకి డబ్బు అనేది రాకుండా ఉంటుంది. కనుక డబ్బుని రాకుండా ఆపే చెడు శక్తులు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. కనుక మర్చిపోకుండా ఇలా చేస్తే మన దరిద్రం పూర్తిగా తొలగిపోయి మనం అదృష్టవంతులుగా కూడా మారిపోతాము. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.